శ్రీరామనవమి పర్వదినం సందర్భంగా రాయదుర్గం పట్టణంలోని రామాలయాలు, ఆంజనేయ స్వామి ఆలయాలు భక్తులతో కిక్కిరిసిపోయాయి. బుధవారం ఉదయం నుండే పట్టణంలోని బళ్ళారి రోడ్డులో ఉన్న కోదండరామస్వామి ఆలయానికి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఆలయంలో అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు దర్శనం కల్పించారు. అలాగే పట్టణంలోని వివిధ ప్రాంతాల్లో వెలిసిన ఆంజనేయ స్వామి ఆలయాల్లోనూ ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులకు పెసరపప్పు, పానకం అందజేశారు. సిఐ శ్రీనివాసులు ఆధ్వర్యంలో ఆయా ఆలయాల వద్ద బందోబస్తులను ఏర్పాటు చేశారు.
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
బయటిస్తారమ్మా.
జై శ్రీరామ్! జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై జై శ్రీరామ్!
రామ, రామ, రామ.
తొందర రావాలి, తొందర రావాలి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. @ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.